Eric Liddell కథ. పంతొమ్మిది వందల రెండు జనవరి పదహారు స్కాట్లాండ్లోని ఒక చిన్న చర్చి కుటుంబంలో ఒక శిశువు జన్మించాడు. ఆ బిడ్డకు పేరు పెట్టారు Eric Liddell అని. చిన్న వయసు నుంచే ఆయన జీవితం దేవుని వాక్యం, ప్రార్థన, చర్చి స్తోత్రగీతాలు చుట్టూ తిరిగేది. ఆయన తల్లిదండ్రులు చైనాలో మిషనరీలుగా పనిచేస్తుండగా ఆయనను స్కాట్లాండ్లో చదువుకోమని పంపించారు. అక్కడే ఆయన వ్యక్తిత్వం తీర్చిదిద్దబడింది. యవ్వనంలో ఎరిక్ క్రీడలలో, ముఖ్యంగా పరుగు పందేలలో అద్భుతమైన ప్రతిభ చూపించాడు. ఆయన వేగం చూసిన వారందరూ ఆశ్చర్యపోయేవారు. కొద్ది కాలంలోనే ఆయన దేశానికి గర్వకారణమయ్యాడు. ప్రజలు ఆయనను ఫ్లయింగ్ స్కాట్స్మ్యాన్ అని పిలిచారు. దేశమంతా ఒకే ఆశతో ఎదురుచూసింది, ఒలింపిక్ క్రీడల్లో Eric Liddell గెలవాలి అని. ఒక గొప్ప పరీక్ష ఆయన జీవితంలో ఎదురైంది. ఆయన ప్రధాన రేస్ వంద మీటర్ల పందెం ఆదివారం జరగబోతోంది. కాని ఎరిక్ ఆదివారం దేవుని సన్నిధి వదలడు. ఆదివారం దేవుని ఆరాధనకు మాత్రమే కేటాయించాలని చిన్నప్పటినుంచి చాలా భయభక్తులతో పెరిగాడు. అందుకే ఆయన స్పష్టంగా అన్నాడు, నేను నా దేవునికి అంకితం చేసిన రోజున పందెం పరిగెత్తలేను అని ఖచ్చితంగా చెప్పాడు. ఈ నిర్ణయం విన్న దేశ ప్రజలు కోపంగా చూశారు. వార్తాపత్రికలు విమర్శించాయి. స్నేహితులు నిరుత్సాహపరిచారు. నీ వల్ల దేశ గౌరవం పోతోంది, ఒలింపిక్ స్వర్ణం కోల్పోతాం అని అందరూ అవమానం చేశారు. కాని ఎరిక్ తన నిర్ణయంలో ఒక్క అడుగు కూడా వెనక్కి వెయ్యలేదు. అతని సమాధానం ఒక్కటే, దేవుని చిత్తమే నా మొదటి ప్రాధాన్యం. నాలుగు వందల మీటర్ల పందెం తన ప్రధాన రేస్ వదిలేసినా ఆయన నాలుగు వందల మీటర్ల పందెలో పాల్గొనాలని నిర్ణయించుకున్నాడు. అది ఆయన ప్రత్యేకత గల రేసు కాదు. అందరూ అనుమానం పడ్డారు, అది నీ రేసు కాదు, నువ్వు ఓడిపోతావ్. కాని ఎరిక్ తన దృష్టిని దేవుని బలంపై నిలిపాడు. రేస్ రోజు వచ్చేసింది. స్టేడియం మొత్తం ఉత్కంఠతో నిండిపోయింది. రేస్ మొదలు కాకముందు ఎరిక్ మౌనంగా ప్రార్థన చేశాడు. స్టార్టింగ్ గన్ శబ్దం వినగానే అతను శక్తివంతంగా పరుగుతీశాడు. ఎవరూ ఊహించనంత వేగంతో ఆయన ముగింపు గీత దాటాడు. ఫలితం స్వర్ణపతకం. అందరూ ఆశ్చర్యపోయారు. ఎరిక్ చూపించింది ఒక్కటే, విశ్వాసం కలవాడిని ఎవరూ ఆపలేరు. మిషనరీ జీవితం. ఆ విజయానంతరం ఎరిక్ తన జీవితాన్ని క్రీడలలో గడపలేదు. ఆయన హృదయం మిషనరీ సేవల వైపు తిరిగింది.
చైనాలో మిషనరీగా పనిచెయ్యాలని నిర్ణయించుకున్నాడు. అక్కడ ఆయన పిల్లలకు బోధించాడు, బైబిల్ వాక్యాలు పంచాడు, అవసరమైన వారికి సహాయం చేశాడు. తరువాత రెండవ ప్రపంచ యుద్ధం మొదలైంది. చైనాలో పరిస్థితులు అత్యంత క్లిష్టంగా మారాయి. ఎరిక్ను ఒక బందీ శిబిరంలో పెట్టారు. కాని అక్కడ కూడా ఆయన సువార్తను చెప్పడం ఆపలేదు. కష్టాల్లో ఉన్న వారికి ధైర్యం చెప్పాడు. పాడుబడిన మనసులను ప్రార్థనతో నింపాడు. చివరి రోజులు. పంతొమ్మిది వందల నలభై ఐదు ఫిబ్రవరి ఇరవై ఒకటిన Eric Liddell భౌతిక జీవితం ముగిసింది. ఆయన శరీరం బలహీనమయ్యున్నా ఆయన విశ్వాసం మాత్రం చెదరలేదు. తన చివరి వరకు ఆయన మాటల్లో కనిపించిన సందేశం, మన పందెం దేవుని మహిమ కోసం పరుగుతీయాలి. Eric Liddell మనకు నేర్పిన పాఠాలు. వన్, విశ్వాసంలో స్థిరత్వం. పరిస్థితులు కష్టమైనా దేవుని చిత్తాన్ని ముందుగా ఉంచాలి. టూ, త్యాగం. వ్యక్తిగత గౌరవం, కీర్తి వదిలి ఆధ్యాత్మిక విలువలకు కట్టుబడాలి. త్రీ, ధైర్యం. ప్రజల విమర్శలు, ఒత్తిళ్లు వచ్చినా సరైన నిర్ణయం తీసుకోవాలి. ఫోర్, సేవ. విజయానంతరం ఇతరులకు ప్రేమ, సహాయం, సువార్త అందించాలి. ఫైవ్, శాశ్వత గెలుపు. భౌతిక విజయాలు తాత్కాలికం, కాని దేవుని మహిమలో గెలుపే నిజమైన విజయం. ప Eric Liddell కథ మనకు స్పష్టంగా చెబుతోంది, జీవితం ఒక పందెం. ఆ పందెం గెలవాలంటే మనం పరుగు తీయాల్సింది మన స్వార్థ గౌరవం కోసం కాదు, దేవుని మహిమ కోసం.